పొద్దున్నే లేవగానే నేను నీ మొహం చూశాను, అందుకే ఇవాళ ఆఫీసులో అన్ని పిచ్చి తిట్లు తిన్నాను. నేను బయటికి వెళ్ళేటప్పుడు ఆవిడ ఎదురొచ్చింది, అందుకే ఇవాళ నేను అనుకున్న ఒక్క పని జరగలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా? పెళ్లి చేసుకున్న రోజు నుంచి నాకు ఒక్క మంచి కూడా జరగలేదు. నీది అదృష్ట జాతకం కాదు, నీది నష్ట జాతకం. ఇలాంటి మాటలు మనం చాలానే వింటూనే ఉంటాం. చాలామంది వీటిని చాలా బలంగా కూడా నమ్ముతారు. ఏదైనా ఒక మంచి జరిగిందనుకో, ఎదుటి వాళ్ళ వల్ల మంచి జరిగిందని నమ్మే వాళ్ళ శాతం తక్కువ ఉంటుందేమో, కానీ చెడు జరిగితే మాత్రం ఎదుటి వాళ్ళ వల్లే జరిగిందని నమ్మే వాళ్ళ శాతం ఎక్కువగా ఉంటుంది. అదృష్టం దురదృష్టం, ఈవిడ వల్ల అదృష్టం, ఆవిడ వల్ల దురదృష్టం, ఇలా చేస్తే అదృష్టం, అలా చేస్తే దురదృష్టం, వీటిని మాత్రం చాలా బలంగా నమ్ముతాం. అసలు అదృష్ట దురదృష్టాలు అనేవి ఉన్నాయంటారా? అదృష్టం అంటే ఏంటి, దురదృష్టం అంటే ఏంటి? నన్ను అడిగితే అదృష్టం అంటే నీకు తెలిసి కానీ తెలియక కానీ మనస్ఫూర్తిగా నువ్వెవరికైనా మంచి చేస్తే అది తిరిగి మళ్ళీ నీ దాకా వస్తుంది, అదే నీ అదృష్టం. అలాగే తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరూ చూడట్లేదైనా సరే నువ్వు గనక తప్పు కానీ పాపం కానీ చేస్తే అది ఏదో ఒక రూపంలో నీ దాకా వచ్చి నిన్ను శిక్షిస్తుంది, అదే దురదృష్టం. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా కర్మ ఫలితం. మనం చేసే పనిని బట్టే వచ్చే ఫలితం కూడా ఉంటుంది. అంతేకాని అది ఎదుటి వాళ్ళ మీదకి ఆపాదించేసి వాళ్ళని నిందించి ఎవరి మీదకో నెట్టేయడం అనేది సరైన పద్ధతి కానే కాదు. నిజంగానే నీ జీవితంలో మంచి జరగాలి అని నువ్వు కోరుకుంటే నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి చెడు జరగాలి అని మనసులో కూడా అనుకోకు, చెడు చెయ్యకు, మనస్ఫూర్తిగా మంచి కోరుకో. ఆ మంచి నీతోనే మొదలవుతుంది. అలాగే ఎదుటి వాళ్ళకి చెడు జరగాలని ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే బాధపడుతూ ఉన్నావు అనుకో, ఆ బాధ ఆ చెడు నీతోనే మొదలవుతుంది. కాబట్టి కర్మ ఫలితాన్ని నమ్మాలి కానీ అదృష్ట దురదృష్టాన్ని కాదు. ఎవరో ఎదురు రావడం వల్ల, మరెవరో కనిపించడం వల్ల, ఇంకెవరో ఆశీర్వదించడం వల్ల ఇవన్నీ కూడా ఒట్టి మూఢనమ్మకాలు. మనసు మంచిదై ఉండాలి. మనసు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటే మంచే జరుగుతుంది. మనసు మంచిగా లేనప్పుడు ఎన్ని అలంకారాలు ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి? ఇంకా కూడా ఇలాంటి వాళ్ళని నమ్ముతూ, ఇలాంటి వాటిని ఇంకా ఇంకా బలంగా విశ్వసిస్తూ ఎదుటి వాళ్ళని మానసికంగా హింసించడం ఎంతవరకు న్యాయం? ఇంకా అలా హింసిస్తూ మన జీవిత ఖాతాలో కొత్త పాపాలను వేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అదృష్ట దురదృష్టాన్ని కాదు, కర్మ ఫలితాన్ని నమ్ము, నీ కష్టాన్ని నమ్ము, నీ తెలివితేటల్ని నమ్ము. భగవంతుడు అలాంటి వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉండి సాయం చేస్తాడు, మర్చిపోకు.